Hello friends, welcome to Klk kitchen and vlogs. ఇక్కడ చూస్తున్నారా, ఈరోజు మన ఛానల్ ఏంటంటే చిన్ననాటి తీపి జ్ఞాపకాలు అనమాట. ఈ పండు ఎంతమందికి తెలుసు, చిన్నప్పుడు ఎవరో తిన్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోని లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా లింక్ షేర్ చేయండి. ఇక్కడ చీమచింత చెట్టు ఉందన్నమాట. వీటిని చీమచింత గుబ్బలని కూడా అంటారు. చిన్నప్పుడైతే విలేజెస్లో ఇంటికి ఒకటి చెట్టు బాగా ఉండేవి. ఇప్పుడైతే కాలక్రమేణా అవి అంతరించిపోతున్నాయి. ఈ సమ్మర్లో ఇవి స్పెషల్గా వస్తుంటాయి అన్నమాట ఈ కాయలు. ఇక్కడ మా పక్క స్థలము దీన్ని బాగా క్లీన్ చేశారు. సో ఇక వెళ్ళి కోసుకోవడానికి అయితే బాగా వీలుగా ఉంది. అంతకుముందు కోయడానికి వీలు లేదనమాట, ముళ్ళ చెట్లు అన్నీ ఉన్నాయి. కొన్ని కాయలు అయితే మేము కూడా తీసుకొచ్చాము. ఇందాక చూశారు కదా ఒక క్లిప్పింగ్లో అక్కడికి వచ్చిన ఒక వ్యక్తి కూడా కోసుకుంటున్నారు. చాలా రోజులైంది ఈ పండు తిని అని. ఇక్కడ అమ్మ కూడా తింటుంది చూడండి. ఈ గింజలతోటి చిన్నప్పుడు మేమైతే ఒక దండలాగా గుచ్చి బొమ్మలకని అట్లాగా ఆడుకునేవాళ్ళం. చైల్డ్హుడ్లో ఉన్నప్పుడు, చిన్నగా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈ గింజలతోటి. ఇవి గ్రీన్ కలర్లో బాగా ఎర్రగా పండిందంటే లోపల గింజ అనేది నల్లగా వస్తుందన్నమాట. నల్లగా వచ్చిందా అవి ఈ గ్రీన్ కలరు చక్కగా ఒక మాలలాగా తయారు చేసి, అంటే మనం బుక్స్ కుడతాం కదా సూది, పెద్ద సూది, ఆ సూదిలో దారం ఎక్కించి దానికి గుచ్చేవాళ్ళం. ఒక మాలలాగా దండలాగా తయారు చేసేవాళ్ళం. చాలా బాగుండేది. ఇట్లా ఎర్రగా వచ్చింది కదా, తీయగా ఉంది. చిన్న పిందులైనా సరే తీయగా ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి. ఇప్పుడైతే మీరు అది ఎంతమంది తిన్నారు, లేదా చిన్నప్పుడైనా తిన్నారా? అసలు చాలామందికి సిటీస్లో ఉండే వాళ్ళకైతే ఈ చీమచింత గుబ్బలు అనేవి తెలియదు. చూడండి, కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. మీ ఫ్రెండ్స్కి కూడా లింక్ షేర్ చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్, కిచెన్లో నేను చేసే రెసిపీసు మీరు రెగ్యులర్గా వాచ్ చేయాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేశారంటే ఆల్ మీద నోటిఫికేషన్ ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ ఏ ఒక్కటి మిస్ అవ్వరనమాట. Thank you for watching my videos. Bye అండి, మరొక వీడియోతో వస్తాను.